Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ పచ్చి అరటికాయతో రెండు రకాలుగా ఎలా ఫ్రై చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎండుకారం వేసి చేసేది ఒక రెసిపీ, రెండవది పచ్చికారంతో. రెండు రకాల రెసిపీ చాలా బాగా వచ్చాయి. ముందుగా నాలుగు అరటికాయలు తీసుకొని పచ్చి అరటికాయల్ని ముందు వెనుక ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకొని మధ్యలోకి రెండుగా కట్ చేసుకుందాం చాకుతోటి. ఇలానే మిగతా మూడు అరటికాయలు కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక బౌల్లోకి వాటర్ పోసుకొని అరటికాయ ముక్కలు కట్ చేసుకుంటే అరటికాయ ముక్కల్ని వేసుకొని అరటికాయ ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకొని, ఉడికిపోయిన తర్వాత వీటిపైన ఉన్న పీలప్ అంతా కూడా తోలంతా కూడా తీసేసి వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని ఈ పోపు బాగా వేగినాక మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్స్ని, ఒక పచ్చిమిర్చి ముక్కను కట్ చేసుకొని వేసుకొని ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకొని రెండు ఇందులోకి రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఐదారు వెల్లుల్లిపాయ రెమ్మలు దంచి వేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది మనం చేసే కర్రీకి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా లేదనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా పోపు బాగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు tea spoon salt, one tea spoon కారం వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని మనం ముందుగా ఉడికించుకున్న అరటికాయ ముక్క ఉన్నాయి కదండి, అరటికాయని చేత్తోనే మ్యాష్ చేసేసి వేసుకుందాం. లేదు మాకు ఇలా వద్దు అనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చూడండి, మనం ముక్కలుగా కట్ చేసినట్లు ఈజీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అంతా కూడా ఈ రెసిపీకి పట్టేలాగా, ముక్కలకు పట్టేలాగా అరటికాయలకి బాగా కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కారం ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. పచ్చిమిర్చి అరటికాయ ఫ్రై కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆరేడు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి తుంపు వేసుకుందాము. వేసుకున్నాక ఐదారు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి వేసుకొని ఎన్ని పచ్చివాసన పోయేదాకా ఆనియన్స్, వెల్లుల్లిపాయ రెబ్బల్ని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా అల్లము, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కూడా ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇలా మ్యాష్ చేసేసుకొని ఈ పోపులో వేసుకొని బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అరటికాయ పచ్చికారం ఫ్రై, పచ్చిమిర్చి కారం ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రకాల రెసిపీస్ని. ఈ రెండు కూడా దేనికైనా సూపర్ టేస్టీతో వచ్చినాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ కామెంట్ని మాకు అందించండి. ప్లీజ్ మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వెరైటీ రెసిపీస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది.